వినడానికి గుండె లేకపోతే ఈ వీడియో ఇక్కడే ఆపు. ఎందుకంటే నేను చెప్పబోయేది కఠినమైన నిజం. ప్రైవేట్ బస్సుల డార్క్ రియాలిటీ. ఇది ఎవరూ చెప్పని, కానీ అందరికీ తెలిసిన నేరం. ప్రతిరోజు వేల మంది ప్రయాణిస్తారు. కానీ ఆ బస్సుల వెనుక ఉన్న అసలు లాజిక్ ఏమిటి? డబ్బు. అవును, డబ్బు. మనిషి భద్రత ఒక్క పైసా విలువ కూడా లేదు. నిన్న సాయంత్రం ఒక విద్యార్థి బస్ ఎక్కాడు. సాధారణ ప్రయాణం, ఇంటికి చేరాల్సింది. కానీ డ్రైవర్ ఏం చేస్తాడు? రేసు. అవును, రేసు. వెనక ప్రయాణికులు కేకలు వేస్తున్నారు, ముందు వాహనాలు చిక్కులు పడుతున్నాయి. అయినా ఆ డ్రైవర్కు టెన్షన్ ఒకటే, ఇంకా రెండు ట్రిప్స్ కొట్టాలి, రెండు, లేకపోతే డబ్బులు కట్టట్. హే, మన ప్రాణాలు వాళ్లకు అంకెలు మాత్రమేనా? అయితే మనం ఎందుకు మౌనంగా ఉన్నాం? ప్రతిరోజు బస్సుల్లో మనం కూర్చునేది చేరుతామా లేక చేరమా అన్న టెన్షన్ మీద. అది ప్రయాణమా లేక పందెమా? సేఫ్టీ కంటే స్పీడ్ ముఖ్యమా? మనం ప్రాణాలు పోయినా సరే వాళ్లకు లాభాలే ముఖ్యమా? ఈ రియాలిటీ నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా అడుగుతున్నా, ఎన్నిసార్లు ఫిర్యాదు చేశాం? ఎన్నిసార్లు సేఫ్టీ కోరాం? కింద కామెంట్ చేయండి ఒక్క మాటతో. ఈ వ్యవస్థ ఎప్పుడు మారుతుంది? లేక మారాల్సింది మనమా? Follow NetraMedia.